స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు ఉండాలిగా దీక్షాపరులందరికీ ఉచిత భిక్షా కార్యక్రమంలో ఇవాళ 42వ రోజు అండి. అక్టోబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు 51 రోజుల పాటు జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షాపరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ అలాగే ఈరోజు భిక్షదాతలు వచ్చి గ్రంథి శ్యామ్ గారండి ఈరోజు భిక్షదాత. అండ్ అలాగే బిర్యానీ చక్కెర పొంగలి దాత వచ్చి బోడపాటి పెద్దరాజు గారండి. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. స్వామియే శరణమయ్యప్ప.
మాలాధారులందరికీ ఉచిత మహాభిక్ష మరి 51 రోజుల కార్యక్రమ మహాయజ్ఞాన్ని మరి యూట్యూబ్లో వీక్షించి అయ్యా ఏలూరు వాస్తవ్యులు షేక్ కరీం ముల్లా గారు అయ్యా 10,001 రూపాయి, అయ్యా షేక్ ఆలీ ముల్లా గారు 10,001 రూపాయి విరాళంగా అందజేశారు. మరి వారికి వారి కుటుంబానికి మా కమిటీ తరపున, ముఖ్యంగా మా కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు కొండా ఉదయ బాలాజీ గారి తరపున, కమిటీ సభ్యులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి స్వామివారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప. అయ్యా మరి ఆనంద వీక్షణాన్ని ఆయనకు వీడియో ద్వారా పంపించాలనే తపన. స్వామి శరణమయ్యప్ప. అయ్యా షేక్ కరీముల్లా గారు, ఆలీముల్లా గారు, షేక్ ఆలీముల్లా గారు మరి కార్యక్రమాన్ని యూట్యూబ్లో వీక్షించి మరి కార్యక్రమానికి ముగ్ధులై 10,001 రూపాయి విరాళంగా అందజేశారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. అందజేశారు. మరి భిక్షా కార్యక్రమానికి స్వామి శరణమయ్యప్ప. మరి వారికి వారి కుటుంబానికి స్వామివారు సకల శుభాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా మా కమిటీ తరపున కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
అలాగే మరి ఈ రోజు సాయంత్రం దుర్గాపురం రెడ్డి అండ్ రెడ్డి షోరూమ్ వద్ద మావుళ్ళమ్మ అమ్మవారి మహాపడి పూజ. మరి మావుళ్ళమ్మ అమ్మవారి దీక్ష పరులచే అఖండ భజన కార్యక్రమం మరి ఈ రోజు సాయంత్రం 6 గంటల నుండి. స్వామి ఎవరికి ఏం కావాలన్నా అడిగి వడ్డించుకోండి అయ్యప్ప. అయ్యా కమిటీ సభ్యులు కానీ దాతలు కానీ ఏమండి పరిమళ భరిత రుచికర పదార్థాలను మమకారం అనే మాధుర్యంతో వడ్డిస్తారండి స్వామి అయ్యప్ప. కొసరి కొసరి వడ్డిస్తారు అయ్యప్ప. మరి సాక్షాత్తు స్వామికి నైవేద్యం సమర్పించినట్లుగానే అయ్యప్ప అడిగి వడ్డించుకోండి స్వామి, మీకు నచ్చిన పదార్థం ఏదైనా. స్వామి శరణు అయ్యప్ప.
పెరుగు రావాలని లైన్లోకి పెరుగు రండి. అయ్యప్ప పెరుగు పంపించిన నాగు గారు.
మరి దాత తాంబూలం అందజేస్తున్నారు. భిక్షానంతరం తాంబూలం స్వీకరించండి దీక్షాపరులందరూ కూడా. స్వామి శరణమయ్యప్ప. మరి ఈ రోజు భిక్షాదాతలు వారి మనుమళ్ళు శ్యామ్ గారు మణికంఠ గారిచే భిక్షా కార్యక్రమం నిర్వహించబడుతోంది. మరి భిక్షా కార్యక్రమంలో బిర్యానీ, చక్కెర పొంగలి అందజేసిన దాత బోడపాటి పెద్దిరాజు గారు. మరి దాతలచే భిక్షా కార్యక్రమం నిర్వహించబడుతోంది. స్వామి శరణమయ్యప్ప. శ్రీధర్మ శాస్త్ర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో
అన్నదాతలు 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 సుఖీభవ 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 సుఖీ సుఖీ సుఖీభవ. ప్లేట్ గ్లాస్ నుంచి అందరూ.
అయ్యా ఏలూరు వాస్తవ్యులు అయ్యా తాంబూలం స్వీకరించండి Ayyappa. మరి షేక్ అలీముల్లా గారు మరి యూట్యూబ్ లో కార్యక్రమం కావాలని తపనతో భక్తి పూర్వకంగా స్వామి తాంబూలం తీసుకునే Ayyappa. ఇలా చేతులు కడుక్కున్న అనంతరం తాంబూలం స్వీకరించండి. స్వామి శరణమయ్యప్ప.
ఈ రోజు దాదాపు 1000 నుంచి 1100 మంది స్వాములు భిక్షలో పాల్గొన్నారండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.